Teja కిచెన్కు స్వాగతం. మీరందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజైతే నేను బోండాలు చేశాను. దేనితో అనుకుంటున్నారా? మంచిగా క్రిస్పీగా వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇవి బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఇవి మీకు కావాలనుకుంటే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే నేను పెసరు గుళ్ళు పెసరు గుళ్ళు ఒక చిన్న కప్పు తీసుకున్నాను, అంటే ఒక అర గ్లాస్ తీసుకున్నాను. ఇందులోనైతే మినపగుళ్ళు ఒక పావు గ్లాస్ తీసుకున్నాను. పావు గ్లాస్ తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. వీటిని అయితే మనము ఏం చేయాలంటే మంచిగా శుభ్రంగా టూ త్రీ టైమ్స్ కడగాలి. కడిగి మంచిగా నానబెట్టుకోవాలి. వీటిని ఒక ఫోర్ అవర్స్ నానబెట్టాలి. నానబెట్టి మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే మనం ఒక మిక్సీ జార్లో వేసుకున్నాము. మినపగుళ్ళు అండ్ పెసలు వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇందులో పచ్చిమిర్చి ఒక మూడు, తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని మీకు వాటర్ ఇలానే రుబ్బితే మెత్తగా అయితే పర్లేదు, లేకుంటే కొన్ని వాటర్ వేసుకొని రుబ్బుకోండి. మన బోండాల పిండిలాగా రుబ్బుకోవాలి. చూసారా, బోండాల పిండిలాగా అయితే నేను రుబ్బుకున్నాను. ఇప్పుడైతే మనము ఏంటంటే కంచుల్లో వేసుకోవాలి. కంచుల్లో డీప్ ఫ్రైకి సరిపడా. ఇప్పుడు మనము బోండాలు అయితే చిన్న చిన్న గుళ్ళు ఇలా వేసుకోవాలి. వీటిని పునుగులు అంటారు, పెసరపప్పు పునుగులు. ఇలా వేసుకోవడాన్ని పెసరపప్పు పునుగులు. చూసారా, చిన్న చిన్న చిట్టి చిట్టి పునుగులు అయితే వేసేస్తున్నాను. వేసే ముందు మనము ఒక సాంగ్ అయితే పాడుకుందాము. సుక్క తీరు సక్కనోడని లెక్కలెన్నో వేసుకున్నా, సక్కమైన బంగారమని ఒక్క తీరే తలుచుకున్నాం. ఎంబటెంబడే పడుతూ ఉంటే నా మనసు వాని మీద పారేసుకున్నా, ఏలు పట్టుకొని ఏలుకుంటాడని ముద్దుగా మురిసిపోయినాం. ఎంత నొచ్చుకున్న రోజు రోజు వాడి చేష్టలతో యాష్టాకొచ్చినాం. రాముడు కాదమ్మ వీడు, కొంటె కన్నయ్య గుణములున్నోడు, చిత్రాల చిన్నోడు వీడు, పట్టించుకోడమ్మ నా గుండె గోడు. చూసారా, మొత్తం పెసరపప్పు గుళ్ళు అయితే వేసేసుకున్నాను.
ఇప్పుడు వీటిని ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. తిప్పుకొని ఇలా మనము అంటాము కదా బోండాలను, పునుగులను, అలా అనాలి. ఇలా అంటూ ఉంటే ఏంటంటే మనకు అన్ని వైపులా మంచిగా కాలుతాయి. అందుకోసమని ఇలా అనుకోవాలి. ఇవి కాలడానికి కొంచెం టైం పడుతుంది. చూసారా, ఈ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడైతే వీటిని మనము ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూసారా ఎంత పైన క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. మళ్ళీ ఇలానే అన్నిట్లను వేసేసుకోవాలి. మనము వీటిని ఒక్కొక్కటిగా వేసేసుకుందాము. ఎంత ఈజీగా చేసుకోవచ్చు అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. చెయ్యరాని వాళ్ళు కూడా, అంటే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు ఈ వంటను. తినడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చూసారా, బోండాలు రెడీ అయిపోయాయి. క్రిస్పీ క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. మీకు ఈ బోండాలు నచ్చినాయి అనుకుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.